సువార్త 9వ అధ్యాయము 28 నుండి 36 వరకు ఉన్నటువంటి ఈ మాటల్లో ఉన్న ఆంతర్యము మనం గడిచిన దినాల నుండి వింటున్నాం. అయితే ఈ పూట కొన్ని మాటలు. పేతురు, ప్రభువా మనం ఇక్కడ ఉండుట మంచిది అంటే అక్కడ ఒక మహిమను చూస్తూ, యేసుక్రీస్తు యొక్క మహిమను చూస్తూ, అలాగే మోషే ఏలియా యొక్క మహిమను కూడా చూస్తూ ఉన్నారు. ఈ మహిమను చూస్తూ ఉండగా ఈ మహిమలో ఉండిపోవాలి, ఇక్కడ ఉండుట మంచిది. ఇప్పుడు వారి యొక్క నాయకుడు, వారి యొక్క గురువు, వారిని నడిపిస్తున్నటువంటి ప్రధాన అపోస్తుడైన యేసుక్రీస్తు ఎవరు, ఏమిటి అనేది ఎప్పుడు గుర్తుపట్టారు? ఇదిగో మహిమను పొందిన తర్వాత. ఆయన మహిమేమిటో ఆయన బయలుపరిచాడు. అది ఎప్పుడు అంటే ప్రార్థన చేస్తూ, ప్రార్థన చేయడానికి కొండ ఎక్కినప్పుడు ఆయన తన మహిమ బయలుపరిచాడు. తన మహిమను శిష్యులు కనులారా చూశారు. ఆయన ముఖము మారిపోయింది, ఆయన వస్త్రములు దగదగ మెరిసిపోతున్నాయి. ఏ చాకలివాడు చలువు చేయనంతగా, తెల్లగా ఉతకలేనంతగా అంత దగదగ మెరిసిపోతున్నట్ట. అంత శక్తి ఆయన వస్త్రాల్లో నుండి, ఆయన ముఖములో నుండి, ఆయనలో నుండి ఆ మహిమ ప్రకాశిస్తూ ఉన్నది. అంత ప్రకాశమానమైన రీతిలో యేసుక్రీస్తుని వాళ్ళు చూస్తా ఉన్నారు. మనల్ని ఇతరులు మహిమలో, మనలో ఉన్నటువంటి మహిమను గుర్తుపట్టి, మనలో దైవ శక్తిని గుర్తుపట్టి, మనలో యేసుక్రీస్తుని చూసి వీళ్ళు యేసుక్రీస్తులాగా ఉన్నారు, యేసుక్రీస్తు వీళ్ళలో ఉన్నాడు, ఇదిగో ఇంత తేజస్సు, ఇంత వెలుగు, ఇంత మహిమలో ఎలాగా అని ఇతరులు ఆశ్చర్యపడే రీతిలో మనల్ని దేవుడు అలా ఉంచాలని అనుకుంటాడు. అయితే అది ఎలా కలుగుతుంది అని అంటే అది ప్రార్థనలో మాత్రమే జరిగే ప్రక్రియ. ప్రార్థనలో యేసుక్రీస్తు ప్రార్థనలో ఉన్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన ఏం చేస్తుంది అని అంటే రూపాన్ని మారుస్తుంది, మట్టిని మహిమగా మారుస్తుంది, మహిమ లేని చోటకి మహిమను తీసుకొస్తుంది. ఏమీ లేని చోట, ఎడారిలో ఉన్న చోట ఎడారిలో సెలయేర్లు ప్రవహింప చేస్తుంది ప్రార్థన. వీడి బారిపోయిన భూముల్ని మరలా చిగురింప చేసేటట్లుగా చేస్తుంది ప్రార్థన. అక్కడ ఏమీ లేదు, సాధారణమైనటువంటి ఒక కొండ. ఆ కొండ మీదకి ఎక్కినప్పుడు యేసయ్య ప్రార్థన మొదలెట్టాడు. ఆ ప్రార్థనలో ఇక జరగవలసిన కార్యాలన్నీ జరుగుతున్నాయి. ప్రార్థన అంటే మళ్ళీ చెప్తున్నాను, దేవునితో ప్రేమలో ఉండిపోవటం, దేవునితో ఉండిపోవటం, దేవునితో నడవటం అని అర్థం ప్రార్థన అంటే.
ఇప్పుడు ఇలా యేసయ్య తండ్రితో మాట్లాడుతున్నాడు. మనకు పరలోకమందున్న తండ్రి ఉన్నాడు. అందుకే ఆయన ప్రార్థన నేర్పించేటప్పుడు శిష్యులకి పరలోకమందున్న మా తండ్రి అని నేర్పించాడు. అంటే నేను ఎలాగైతే నా తండ్రి యొద్ద నుండి వచ్చి ఎక్కడుండి భూమి మీద ఉండి ఎలా తండ్రితో నేను ఏకమై ఉన్నానో, మీరు కూడా తండ్రి అని పిలవటం ద్వారా ఏకమై ఉంటారు ఆయనతో. హల్లెలూయా. అందుకనే ఇప్పుడు పాడిన పాటలో ఒక చరణంలో ఆ పదం ఉంది. ఇప్పుడు పాడిన పాటలో ఏ పదం అనుకున్నారు? నీలో నన్ను చేర్చుకున్నావని తండ్రితో ఏకమై ఉన్నామని. అంటే తండ్రితో ఏకమై ఉన్నాము. తండ్రి నేను ఏకమై ఉన్నట్టు మీరు కూడా నా తండ్రితో ఏకమై ఉండినట్లుగా, నా తండ్రితో మీరుంటే నేను కూడా మీతో ఉన్నట్టే అని యేసయ్య చెప్పాడు. కాబట్టి ఇప్పుడు మనము దేవుడు ఏకమైన అనుభవమే తండ్రి అనే పదము. హల్లెలూయా. అందుకనే ఆయన్ని మనం తండ్రిగా సంబోధిస్తూ, అది హృదయములో నుండి తీస్తూ ఆ మాటని హృదయపూర్వకంగా పలుకుతూ అలా ప్రార్థన చేయాలి. తండ్రితో మనములు, తండ్రితో ఒక బిడ్డ చెప్పుకున్నట్లుగా మనం ప్రతీదీ తండ్రితో చెప్పుకునేటట్లుగా ఒక ప్రార్థన అనే ఆయుధాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఆ ప్రార్థనను కనుక మనం చేయగలిగితే, ఆ ప్రార్థనలో నలిగితే, ప్రార్థన వలన కలిగే ప్రయోజనం ఏమిటంటే మహిమ కలుగుతుంది. ఏమీ లేని చోట మహిమ కలుగుతుంది. మనల్ని మహిమతో నింపుతుంది ప్రార్థన. అలాగే శిష్యులు యేసుక్రీస్తు ఎవరో గుర్తుపట్టారు. అంతవరకు ఆయనతో తిరిగారు, అంతవరకు ఆయనతో ఉన్నారు, అంతగా గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉన్నారు. కానీ ఎప్పుడైతే కొండ మీదకి వెళ్ళారో, ఆయన ప్రార్థన మొదలెట్టాడో, ఆ ప్రార్థనలో నుండి ఒక మహిమ ఆయనను ఆవరించిందో, అప్పుడు ప్రభువా మనం ఇక్కడ ఉండుట మంచిది. ఎప్పుడు మనతో ఉన్నవాళ్ళు దేవుని మహిమను మనలో ఎప్పుడు చూడగలుగుతారంటే ప్రార్థనలో దేవునితో ఏకమైనప్పుడు. మనము దేవుని మహిమను మనతో మన చుట్టూ ఉన్న వారికి బయలుపరిచేవారిగా, ప్రత్యక్షపరిచేవారిగా, తెలియచేసేవారిగా మనం మారాలని ప్రభు కోరుకుంటున్నాడు. అందుకని మనలో మహిమ, మనం మన దగ్గర మంచి బట్టలు లేకపోవచ్చు, లేకపోతే మన దగ్గర సొంత ఇల్లు లేకపోవచ్చు, ఏమీ లేకపోవచ్చు, కానీ మహిమ మాత్రం ఉన్నది. ఆ మహిమను తీసుకురాగలిగేది ప్రార్థన. ప్రకాశవంతంగా మారిపోయాడు. ఇదేంటి, మా గురువేనా, మా యజమానేనా, మా బోధకుడేనా, మా నాయకుడేనా అని ఒక పేతురుకు ఒక ఆశ్చర్యం కలుగుతుంది. ఆ మహిమలోకి ఒక ఏలియా వచ్చాడు, ఒక మోషే వచ్చేసాడు. ఆయన మహిమలో ఇప్పుడు వీళ్ళు కూడా కనబడుతున్నారు. హల్లెలూయా. మరుగైపోయిన సంగతులను మహిమ బయలుపరుస్తుంది. యేసయ్య మహిమలో మోషే, అసలు మోషేని ఎప్పుడైనా చూసారా పేతురు? మోషేకి పేతురికి ఎన్ని సంవత్సరాలు నిడివి ఉన్నది?
ఏలియాకి పేతురికి ఎన్ని సంవత్సరాలు గ్యాప్ ఉన్నది? కానీ వారు మోషే, ఏలియా అని ఎలా గుర్తుపట్టారు అంటే, యేసయ్య మహిమ వచ్చిన చోట, ఆయన మహిమ ఉన్న చోట, ఆయనకు మహిమ వచ్చే స్థలములో మరుగైపోయినవి కూడా బయలుపడతాయి, దాచబడిన మర్మాలు బయలుపరచబడతాయి, నిగూఢమైన సత్యములను కూడా మనం గ్రహించగలుగుతాం. మోషేని ఎవరో ఎలా గుర్తుపెట్టేస్తున్నారు ఇప్పుడు అంటే, మహిమ ఏమవుతుంది? మహిమ ఏం చేస్తుంది అంటే, దేవుని మహిమ బయలుపరుస్తుంది, తెలియచేస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. అదుగో మోషే, అదుగో ఏలియా అంటున్నాడు ఇప్పుడు పేతురు. పేతురు, నువ్వు ఎప్పుడైనా చూసావా భూమి మీద? ఎప్పుడైనా నువ్వు మోషేని చూసావా, ఏలియాని చూసావా? కానీ ఈ కొండ ఎక్కాక అతను పేతురు, అతను మోషే, అతను ఏలియా అని ఎలా చెప్తున్నావు అని అంటే, మహిమ. దేవుని మహిమ ఏం చేస్తుందంటే రహస్య సంగతులను బట్టబయలు చేస్తుంది, మనకు తెలియచేస్తుంది. అందుకనే మహిమ వచ్చే స్థానమే ప్రార్థనా నిలయము, ప్రార్థనా కొండ, ప్రార్థన అనే జీవితం. హల్లెలూయా. మనం ప్రార్థనలో మూలుగుతుంటే ప్రార్థనలోనే కొండ ఎక్కేయాలి. యేసునామములో ప్రార్థనలో కొండ ఎక్కేయాలి. ప్రార్థన చేస్తుంటే అదే కొండ మనకి కొండ ఎక్కినంతగా మారిపోవాలి ప్రార్థనలో. హల్లెలూయా. కొండ ఎక్కి మళ్ళీ ఎంత కొండ ఎక్కాలంటే ఎంతసేపు పడుతుంది చెప్పండి? మళ్ళీ దిగాలంటే ఎంతసేపు పడుతుంది? రాయిపల్లి మా పొలం దగ్గర పెద్ద కొండ ఉంది. మరి అక్కడున్న వాళ్ళు ట్రైబల్స్ వేటకి వెళ్తారంట కొండ మీదకి. కొంతమంది టీముగా కలిసి ఓ 10 మంది వరకు ఏకమయ్యి ఆయుధాలు పట్టుకొని, ఎందుకంటే కొండ మీద చిన్న ఏ ఉండవు జంతువులు, మృగాలు ఉంటాయి, పెద్ద పెద్ద విష సర్పాలు ఏం వచ్చినా కాళ్ళు చెప్పులు లేకుండా వెళ్ళిపోతారు. మళ్ళీ ఎప్పుడు అనుకున్నారు మధ్యరాత్రులు వెళ్తారంట, మధ్యరాత్రి వేటకి వెళ్తారంట ఆ కొండ మీద. మళ్ళీ వచ్చేస్తారు, ఒకరికొకరు సహాయం చేసుకుని ఎప్పుడో వెళ్తారు, మళ్ళీ ఎప్పుడుకో వస్తారు. ఒక కొండ ఎక్కడం ఎంతో ప్రయాస, దిగటం కూడా ప్రయాసే, అంత సామాన్యమైన విషయం కాదు. అలాగే ఈ కొండ ఎక్కేటప్పుడు ఈ మృగాలు, జంతువులు, లేకపోతే విష సర్పాలు ఎలా ఆటంకం. మనం ప్రార్థన చేసేటప్పుడు కూడా ఆటంకాలు కలుగుతాయి. కొండ ఎక్కడం ఎంత కష్టమో అలాగే ప్రార్థన చేసేటప్పుడు మొదలెట్టినప్పుడు ఆవలింతలు కష్టం మనకి. కొండ ఎక్కడానికి ఏమో సర్పాలు వస్తాయి, లేకపోతే మృగాలు వస్తాయనే భయం. కానీ ఇప్పుడు ప్రార్థన అనే కొండ ఎక్కేటప్పుడు మనకు ఆవలింతలు అనే ఇవి ఎదురవుతాయి, బద్ధకం ఎదురవుతుంది, నీరసం ఎదురవుతుంది, లేకపోతే ఏవేవో తలంపులు వస్తాయి.
లేకపోతే ఎవరో పిలుస్తారు, ఏవో గుర్తొస్తాయి అప్పుడే ప్రార్థనలో ఉన్నప్పుడే. ఇవన్నీ జరుగుతాయి. ఆ లోపల గంట అయిపోతుంది. అమ్మాయి గంట అయిపోయింది కదా, దేవునికి స్తోత్రం, యేసునామములో అడుగుతున్న తండ్రి ఆమేన్. ఇన్ని తలంపులు ఇవన్నీ గుర్తు చేసుకొని ఓ పక్కన ఏదేదో ప్రార్థన చేసేసి గంట అయిపోయింది. ఆ గంట తర్వాత వస్తా చూడండి ప్రార్థన, అదే అసలైన ప్రార్థన.
ఆమేన్.
ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఆ తలంపులు ఈ తలంపులు అన్నీ వచ్చేసాక ఈ లోపల మనం ఏదో చేస్తా ఉంటాం ప్రార్థన, ఏదో మొత్తం మీద నడుస్తుంది బండి. ఈ తలంపులు వస్తాయి, ఓ ప్రక్కన నోటితో ఏదో ప్రార్థన చేస్తాం. కానీ ఇదంతా దాటుకొని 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 అప్పుడు ఇంకే కొద్దిసేపటికి ఈ తలంపులు ఏమి రావు. గమనించండి కావాలంటే. హల్లెలూయా.
హల్లెలూయా.
అనుభవజ్ఞులకు తెలుస్తుంది. ప్రార్థన మొదలెట్టాక ఇవన్నీ వస్తాయి, గుర్తొస్తాయి, ఏవో వినబడతాయి, చికాకుగా ఉంటుంది. ముగించేద్దాం అప్పుడు, ఇప్పుడుగా అరగంట చేసేసాను కదా, అయిపోతుంది కదా, అరగంట చేసాను కదా సరిపోద్దిలే అనిపిస్తుంది ఒక్కోసారి. లేకపోతే గంట చేసాను కదా సరిపోతుందిలే అనిపిస్తుంది. ఇవన్నీ గుర్తొస్తాయి. కానీ ఇవన్నీ గుర్తొచ్చినా ఆకుండా ఇంకొంచెం ముందుకెళ్ళి ప్రార్థన చేయాలి. ఇంకా ఇంకా అప్పుడు ఏ తలంపు రాదు. కేవలము దేవునితో స్పష్టంగా మాట్లాడగలుగుతాము. అంటే కొండెక్కేస్తాము, కొండెక్కాక కొండ మీద ఉండి అప్పుడు ఆయన కలుసుకోగలుగుతాము. హల్లెలూయా. అదే ప్రార్థన శిఖరం పైకి ఎక్కి చెయ్యాలి. ప్రార్థన మొదలెట్టడం అంటే కొండ కింద నుండి కొండపైకి ఎక్కడానికి మొదలెట్టాము, అడుగులు వేయిస్తున్నాం. ఒక గంట గంటన్నర తర్వాత కొండ ఎక్కేసినట్టే, ఆ తర్వాత ప్రార్థన మొదలెట్టాలి. హల్లెలూయా. అంతవరకు స్తుతిస్తూ ప్రభువా అని అలా ధ్యానం చేస్తూ అలా ప్రార్థనలు నలిగి నలిగితే ఈ తలంపులన్నీ వచ్చినట్టుగా పోతాయి, ఈ స్వరాలు ఇవన్నీ పోతాయి. అందుకనే మనకి 2 గంటల పైన ప్రార్థన ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు ప్రశాంతమైన ప్రార్థనా జీవితం కలుగుతుంది.
ఆమేన్.
ప్రశాంతంగా ప్రార్థన చేస్తాం. అప్పుడు మనం చెప్పేది దేవుడు స్పష్టంగా వింటాడు, ఏ తలంపులు రావు కాబట్టి ఆయన చెప్పేది కూడా మనకి వినపడుతుంది. లేకపోతే ఎన్ని ఆలోచనల మధ్యలో ఆయన స్వరం మనం ఏం వినగలుగుతాం చెప్పండి? హల్లెలూయా. అందుకనే ప్రార్థన కొండ ఎక్కడం అంటే అంత సులువైన పనేమి కాదు. హల్లెలూయా. అన్నీ చేస్తారు కానీ ప్రార్థన చేయరు చాలామంది. ప్రార్థన కొండ ఎక్కడం అంటే అంత సులువు పని ఏమి కాదు. కాబట్టి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఆ ప్రార్థన కొండ ఎక్కాడు, అక్కడెక్కి మహిమను పొందుతున్నాడు. అక్కడ కొండ ఎక్కేసిన తర్వాత, హల్లెలూయా, కొండ ఎక్కేసిన తర్వాత అంటే ప్రార్థన మొదలెట్టి ప్రార్థన చేస్తున్నాడు చేస్తున్నాడు, ప్రార్థన మహిమను తీసుకొచ్చేసింది.
హల్లెలూయా.
ఆయన ముఖంలో ఒక మహిమ వచ్చేసింది. హల్లెలూయా. ఆయన చర్మ రూపం మారిపోయింది యేసునామంలో. ఆయన వస్త్రాలు కూడా దగదగ దగదగ మెరిసిపోతున్నాయి, హేమము వలె తెల్లగా ప్రకాశించిపోతున్నాయి. ఏమిటి అని అంటే ప్రార్థన ఆ భౌతిక జీవితాన్ని కూడా ప్రకాశింప చేస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
మహిమ వచ్చి మన మీద ఉంటదండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏదో మొక్కల మీదకి సీతాకోక చిలక వచ్చి వాలినట్టుగా దేవుని మహిమ వచ్చి మన మీద ఉండిపోతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడు ప్రార్థనలో ఆ స్థాయికి వెళ్ళి ప్రార్థన చేయాలి, ఆ రీతిలో ప్రార్థన చేయాలి. అరగంట గంట ప్రార్థనకైతే మహిమను మనం చూడలేమేమో కానీ గంటల తరబడి చేస్తున్న ప్రార్థన ఖచ్చితంగా మహిమను మోసుకొస్తుంది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు మహిమ వచ్చిందంటే అదిగో శిష్యులు ఏమంటున్నారు చూడండి, అది కూడా మనం ఇక్కడ ఉండుట మంచిది. మన విలువ ఏమిటో, మన వాల్యూ ఏమిటో ఇతరులు గుర్తుపడతారు, మనం ఎవరో గుర్తుపడతారు. హల్లెలూయా. మనం ఎవరో గుర్తుపట్టడమే కాదు, పరిస్థితులు కూడా మనల్ని చూసి భయపడతాయి. మహిమను చూసి మరణం వెళ్ళిపోద్ది వెనక్కి. లాజరుకి మరణం వస్తే మహిమను పొందిన యేసు, మహిమలో ఉన్న యేసు, మహిమను మోస్తున్న యేసు సమాధి ముందుకెళ్ళి లాజరు బయటికి రా అంటే అదిగో లాజరును బయటికి తీసుకొచ్చిన మహిమ. హల్లెలూయా. మరణము కూడా ఓడిపోద్ది. ఇంకో మాట చెప్పనా, ఆ మోషే ఏలియా వాళ్ళు మరిగా చనిపోయిన వాళ్ళే, ప్రభు దగ్గరికి వెళ్ళిపోయిన వాళ్ళే. కానీ మహిమ ఏం చేసింది? వాళ్ళని సజీవులుగా నిలబెట్టింది. ఇప్పుడు వాళ్ళు కనుమరుగైపోయిన వాళ్ళు కాదు, ఇంకా మళ్ళీ పరలోకి వెళ్తే మళ్ళీ రారని కాదు, వాళ్ళు జీవముతో ఉన్నారని రుజువు చేస్తుంది మహిమ. హల్లెలూయా.
హల్లెలూయా.
మహిమ మనల్ని రుజువు చేస్తుంది దేవుని సన్నిధిలో. మోషే అయిపోలేదు, ఉన్నాడు అని రుజువు చేస్తుంది మహిమ. ఏలియా అయిపోలేదు, ఇదిగో ఉన్నాడు. ఒక యెజెబెలు అడ్డొచ్చింది, యెజెబెలు చేత పతనం అయ్యాడు అంటే అవ్వలేదు, అదిగో ఉన్నాడు, ఏలియా ఉన్నాడు. సేవ, ఏలియా సేవ ఉన్నది, మోషే సేవ ఉన్నది. హల్లెలూయా. అవేమి అకారత్తనం అయిపోలేదు, అవేమి మరుగైపోలేదు. హల్లెలూయా. కాబట్టి దేవుని ప్రియ బిడ్డలారా, దేవుని మహిమ రుజువు చేస్తుంది. దేవుని మహిమ మరుగైపోయిన వాటిని బయలుపరుస్తుంది. దేవుని మహిమ ఏదైతే మనం కళ్ళతో చూడలేకపోతున్నామో కళ్ళును తెరిపిస్తుంది. ఇప్పుడు పేతురు, యాకోబు, యోహాన్లు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇక్కడ ఉండుట మంచిది అన్నాడా? ఆ తర్వాత ఏమన్నాడు అనుకున్నారు? చదవండి అన్నమాట. లూకా సువార్త 33, 9:33.
మరియు ఆ ఇద్దరు ఆయన యొద్ద నుండి వెళ్ళిపోవుచుండగా పేతురు యేసుతో, ఏలినవాడా, మనం ఇక్కడ ఉండుట మంచిది. నీకు ఒకటియు, మోషేకు ఒకటియు, ఏలియాకు ఒకటియు మూడు పర్ణశాలలు మేము కట్టుదుమని.
3 పర్ణశాలలు ఏం చేస్తాడంట? కడతాడంట. అంటే ఇప్పుడు ఏంటి? ఒక నిర్మాణం. హల్లెలూయా. కోరుకుంటే నిర్మాణం రెడీగా ఉంది. ఇప్పుడు మహిమలో ఉన్నవారికి, మహిమలో ఉన్నవారికి ఆయన ఏం చేస్తాడో తెలుసండి? నిర్మాణం అవసరమైనవి కూడా ప్రభు ఇస్తాడు. హల్లెలూయా. అలాగని ఆయన ఏమైనా కోరుకున్నాడా? ఇప్పుడు నేను మహిమలో ఉన్నాను కదా కట్టేయండి అన్నాడు ఆయన? అక్కర్లేదు. ఇది అశాశ్వతమైనది రా నాయన బాబు, శాశ్వతమైనది మహిమ. మహిమ నివాసంలోకి వెళ్ళిపోతాం. బాగానే కడతానన్నావు కదా కట్టే అనలేదు ఆయన.
కట్టేవాళ్ళు రెడీగా ఉన్నారు, పరిచర్య చేయడానికి రెడీ అయిపోయారు యేసునామములో. హల్లెలూయా. చూడండి, మహిమను చూసిన తర్వాత వాళ్ళు ఆ పరిచర్య చేయడానికి రెడీ అయిపోతున్నారు. కొన్నిసార్లు ఎవరో ఏంటో ఒక ఆయనంట కీబోర్డు ఏదో వాయిస్తాడు. ఆయన మీటింగ్కి వచ్చేటప్పుడు, ఒక మీటింగ్లో వాయించడానికి వచ్చేటప్పుడు ఆయనతో పాటు ఒక అన్యుడు యవనస్తుడిని తీసుకొచ్చాడు. నాతో పాటు రా సరదాగా. వచ్చిన అబ్బాయి అలా బిత్తర బిత్తర చూపులు చూస్తున్నాడు అంట. కీబోర్డు వాయించడానికి వచ్చిన అబ్బాయితో పాటు వచ్చిన అన్యుడు ఆ కుర్రోడు అటు ఇటు చూస్తున్నాడు. అక్కడ ఉన్న పాస్టర్ గారు, పాస్టమ్ గారు, ఏంటి అలా చూస్తున్నట్టు అబ్బాయి ఎవరో నువ్వు తీసుకొచ్చావంటే, అదే నేనే తీసుకొచ్చానండి అని. ఏంటి ఆ అబ్బాయి అలాగ ఉన్నాడు అంటే వచ్చినప్పుడల్లా ఇంకా ప్రార్థనకే తీసుకొచ్చేవాడు అంట అన్యుడిని, ఆ కుర్రోడిని. ఆ పాస్టమ్మ గారు ఆ అబ్బాయి విషయం చాలా గలిబిలి అయ్యేవారు. ఎందుకంటే అటు ఇటు చూసేవాడు, అల్లరి అల్లరిగా ఉండేవాడు. కానీ పాస్టర్ గారు అన్నారంట, ఏదో రోజు పెద్ద సేవకుడు అయిపోతాడులే అన్నాడంట. హల్లెలూయా. దైవజనుడు. నిజంగా కొంతకాలానికి ఆ యవనస్తుడు సేవకుడికి కుడిభుజం అయిపోయాడు. హల్లెలూయా. ఎవరో తెలుసా ఆయన? ప్రవీణ్ గారు ఉన్నారు చూడండి, బెల్లంపల్లి ప్రవీణ్ గారి దగ్గర శ్రీను అని ఒక అన్న ఉంటాడు. శ్రీను అని వాళ్ళ పాప చిన్నప్పటి నుండి పాట పాడేటప్పుడు చేయి పట్టుకుని పాడేస్తాడు. ఆయన పేరు శ్రీను. అతనే కీబోర్డు వాయించడానికి వచ్చిన ఆయనతో పాటు సరదాగా వచ్చేవాడు అంట, అటు ఇటు చూసుకుంటూ ఉండు. ఇప్పుడు అతను ఎలాగ మారిపోయాడు చూడండి. ఇప్పుడు నమ్మకమైన వాడిగా మారిపోయాడు ఆ సేవలో. ఏదో సరదాగా వచ్చేవాడు అంట అంతే. అలాంటి వాడిని దేవుడు ఎలా మార్చేసాడో చూడండి. అంటే ఇతను వస్తాడు, ఇతను ఒక పరిచారకుడు అవుతాడని ఆ సేవకులకి ఆశ లేదు. మనం ఆశ పడని దానిని కూడా ప్రభు మన జీవితంలో తీసుకొచ్చి పెడతాడు. ఇలా జరుగుతుందని మనం తలంచని అనుకొనని కార్యాలు ప్రభు చేస్తాడు. మేము కట్టడానికి మేము రెడీగా ఉన్నాం, మీ బాగోగులు చూసుకోవడానికి మేము రెడీగా ఉన్నాం. వాటిని ఆశించలేదు ప్రభు. కానీ ప్రభుకి అవన్నీ రెడీ చేయడానికి శిష్య బృందం ఏర్పడిపోయింది. వారు కట్టడానికి రెడీగా మేము కట్టేయడానికి పూనుకుంటాం అంటున్నారు. ప్రభు వద్దన్నాడు, కానీ అక్కడ ఒక టీం, ఒక ఐక్యత, మేము కడతాము అంటున్నారు. దేవుని బిడ్డలారా, మహిమలో మనం ఉన్నప్పుడు మనం లోక సంబంధమైనది ఏవి కోరుకోం. హల్లెలూయా. లోక సంబంధమైన ఏవి కోరుకో, అవి మన దగ్గరకు వస్తాయి.
అనేకులు మనకి పరిచారకులుగా కూడా మార్చబడతారు. వారు కూడా మనతో ఏకమై ఉంటారు. మహిమను చూసి ఏం పారిపోలేదు వాళ్ళు. మేము ఇక్కడ ఉంటాం, మీతో పాటు మేము కూడా ఉంటాం ఇక్కడ అంటున్నారు. హల్లెలూయా. మన దేవుని మహిమ మనలో నుండి బయలుదేరినప్పుడు అనేకులు మనతో ఉండిపోవడానికి ఇష్టపడతారు, మహిమలో ఉండిపోవడానికి ఇష్టపడతారు. అందుకని మహిమను కలిగి ఉండాలి మనం. హల్లెలూయా. తాను ఎరుగకే చెప్పేశాడంట. ఏం చెప్తున్నాడో తెలియదు, కానీ అలా చెప్పేశాడు. తర్వాత 34 వచనం, అతడు ఈ మాటలు
అతడు ఇలాగ మాట్లాడుచుండగా మేఘం ఒకటి వచ్చి వారిని కమ్మెను. వారు ఆ మేఘములో ప్రవేశించినప్పుడు శిష్యులు భయపడిరి. మరియు ఈయన నేను ఏర్పరచుకున్న నా కుమారుడు,
ఈయన మాట వినుడని ఒక శబ్దం ఆ మేఘంలో నుండి పుట్టింది. చూడండి, అప్పుడు ఒక మేఘము వచ్చి అతను పేతురు ఇలా మాట్లాడుతూ ఉండగానే ఒక మేఘం వచ్చి వారిని కమ్ముకుంది. మేఘములోకి వెళ్ళిపోయారు. మేఘం వచ్చి కమ్ముకోగానే ఇప్పుడు భూమి మీద లేరు, ఇప్పుడు మేఘంలోకి ఎక్కేశారు, మేఘంలోకి వెళ్ళిపోయారు. మహిమ, యేసుని మహిమను గుర్తుపట్టిన తర్వాత, యేసయ్య మహిమను చూసిన తర్వాత ఇక మేఘములోకి వెళ్ళిపోవడమే. తండ్రి కూడా ఉన్నాడు అక్కడ. తండ్రి శబ్దము, అదే ఆ శబ్దము తండ్రి స్వరం వినబడుతుంది అక్కడ. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడి. తండ్రి దిగొచ్చేసాడు. హల్లెలూయా. కుమారుడు ఉన్నాడు అక్కడ, తండ్రి ఉన్నాడు అక్కడ. హల్లెలూయా. మహిమ ఉన్నది, అభిషేకం ఉన్నది, అన్ని ఏకమైన చోటు. అపోస్తులు ప్రవక్తలు ఏకమైన చోటు అది. చూడండి, ఒక మహిమ ఎలా ఎలా సమకూర్పు చేస్తుందో. అపోస్తులను సమకూర్చేసింది, ప్రవక్తలను సమకూర్చేసింది, తండ్రిని తీసుకొచ్చింది మహిమ. హల్లెలూయా. అన్నిటినీ ఐక్యపరుస్తుంది మహిమ. మహిమ ఉన్న చోట ఐక్యత ఉంటుంది ప్రియ దేవుని బిడ్డలారా. అందుకనే మనం మహిమను కోరుకోవాలి. ప్రభువా, నా ద్వారా ఎల్లప్పుడూ నీకు మహిమ కలగాలి, నాలో నీ మహిమ కనబడాలి, ప్రజలు అన్యులు చూడాలి నీ మహిమను. మనం మాట్లాడేటప్పుడు అబ్బా భలే మాట్లాడుతున్నారండి, అదే దేవుని మహిమ. అంటే ఏ మాటలు? దైవికమైన మాటలు. అన్ని విధాలుగా ఇలాంటి మహిమ ఆ మేఘములో నుండి ఆ మేఘములోకి ప్రవేశించాక ఇదిగో అని ఒక శబ్దము మేఘములో నుండే పుట్టిందంట. హల్లెలూయా. మేఘములో నుండి తండ్రి మాట్లాడుతున్నాడు. తండ్రి అంటే తండ్రి స్వరం కూడా వినగలిగే ఆ కృప వచ్చేసింది వీళ్ళకి. ఈయన మాట వినండి, ఎవరి మాట వినాలి, ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు. తాను ఎరుగకే మాట్లాడుతున్నాడు కదా, ఏం మాట్లాడాలో ఎరుగుకుండా మాట్లాడుతున్నటువంటి వ్యక్తులకి ఒక దిక్సూచి, ఒక మార్గదర్శకత్వం తండ్రి చెప్తున్నాడు. ఇదిగో కలవరపడకండి, భయపడకండి, ఇదిగో ఈయన మాటేనండి.
మోషే మాట కాదు, ఏలియా మాట కాదు, మరి ఎవరి మాట? యేసు మాట వినాలి. ఎందుకని? ఆ మోషే కూడా యేసయ్య మాట విన్నాడు, ఆ ఏలియా గారు కూడా యేసయ్య మాట విన్నాడు. మీరు కూడా యేసు మాట వినాలి. హల్లెలూయా. అందుకని ఎవరు ఎంత మహిమను కనుపరిచినా, పెద్ద మహిమ కనబడిపోయినా మనం యేసయ్య మహిమలోనే ఉండాలి. ఆ మహిమే శాశ్వతం అక్కడ. హల్లెలూయా. అబ్బా, ఏలియా కనిపించాడు కదా అని ఏలియా వెనకాల వెళ్ళిపోదామా? మోషే కనిపించాడు కదా అని మోషే వెనకాల వెళ్ళిపోదామా? మోషే లాంటి కార్యాలు చేసే సేవకులు కనబడవచ్చు రానున్న రోజుల్లో. ఏలియా లాంటి అగ్ని అభిషేకం కలిగి బలంగా వాడబడే సేవకులు కనబడవచ్చు. యేసయ్య మహిమనే వెంబడించాలి. వారి దగ్గర వారిని వెంబడించినా యేసయ్య మహిమలోనే ఉండి వెంబడించాలి. హల్లెలూయా. తండ్రి స్వరము కూడా వినగలిగే కృప పొందారు వాళ్ళు. మహిమ దేవుని స్వరం వినేలా చేస్తుంది. మహిమ ఎవరి మాట వినాలో కూడా చెప్తుంది. అందుకని మహిమ ఉన్న చోట మనం ఉండుట మంచిది. హల్లెలూయా. ఆ తర్వాత 36లో చూడండి, ఆ శబ్దము వచ్చిన తరువాత యేసు మాత్రమే.
యేసు మాత్రమే అగపడెను.
హల్లెలూయా. యేసయ్య మాత్రమే అంటే యేసయ్యను రుజువు చేస్తుంది. దేవుని బిడ్డలారా, మనం పొందే మహిమ మనలో యేసుని రుజువు చేస్తుంది. కాబట్టి యేసయ్యకే మహిమ మన ద్వారా. ఇదంతా ఎక్కడ అంటే ప్రార్థన, ప్రార్థనలో జరుగుతున్న అనుభవాలు ఇవన్నీని. ప్రార్థనలోకి వెళ్ళామంటే ఏమి జరగకుండా, ఇప్పుడు వంటగదిలోకి వెళ్ళామంటే ఏం జరగకుండా వచ్చేస్తుందండి? వంటగదిలోకి ఆ ఇంటి ఇల్లాలు వంటగదిలోకి వెళ్ళారు అని అంటే దాని అర్థం ఏంటి? అక్కడ ఏదో రెడీ అవుతుంది, ఒట్టిగా రారు. అక్కడ ఒక వంటకం సిద్ధపడి ఉంటుంది అక్కడ. అలాగే ఇప్పుడు మనం ప్రార్థనలోకి వెళ్ళామంటే అక్కడ ఏదో ఒకటి ఖచ్చితంగా జరుగుతుంది. జరిగే వరకు రాకూడదు మనం. హల్లెలూయా. జరిగే వరకు రాకూడదు, అలా ఉండాలి. అందుకనే దేవుని సన్నిధి మనకు ఒక విందుశాలగా ఉండాలి, అంత ప్రియముగా ఎంచుకోవాలి. కాబట్టి మనం ప్రార్థన పరులమై కడవరి దినాల్లో అత్యధికమైన ప్రార్థనతో నింపబడతాం. దేవుడి మాటలు మనం వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.